ఆర్పీఎఫ్ ఎస్ఐ మల్లేశ్వరయ్య గారికి మరియు సిబ్బందికి ధన్యవాదాలు తెలిపిన కునిగిరి నీలకంఠ. ఈ నెల 26వ తేదీ గుజరాత్ రాష్ట్రం నుండి తప్పిపోయి ఆదోని రైల్వే స్టేషన్లో మతిస్థిమితం లేని కపిల్ అనే వ్యక్తి ఆదోని ఆర్పీఎఫ్ పోలీసుల సిబ్బంది వారికి దొరికాడు. పోలీస్ సిబ్బంది వారి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. వారు వచ్చేంత వరకు అతన్ని చూసుకున్నందుకు ఎస్ఐ మల్లేశ్వరయ్య మరియు వారి సిబ్బందికి BJP మాజీ జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠ ధన్యవాదాలు తెలిపారు. వారి బంధువులను గుజరాత్ నుండి ఆదోనికి పిలిపించి ఈరోజు వారిని వారి ఊరికి పంపించామని అన్నారు. దీపక్ దొక మాట్లాడుతూ ఈ మతి స్థిమితం లేని వ్యక్తిని 2 రోజుల పాటు ఆశ్రమంలో పెట్టి వారి యొక్క పూర్తి వ్యవస్థను చూసుకున్నామని, అందుకు సహకరించిన మా మిత్రుడు మరియు ఆర్పీఎఫ్ పోలీస్ సిబ్బంది వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంజయ్ కుమార్, శివరాజ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మన ఆదోని రైల్వే స్టేషన్లో ఒక చిన్న సంఘటన జరిగింది. 26వ తేదీ మతిస్థిమితం లేని గుజరాత్ నుంచి వచ్చిన వ్యక్తిని ఇక్కడ ఉన్నటువంటి ఆర్పిఎఫ్ పోలీసులు ఎస్ఐ గారు మల్లేశ్వరయ్య గారు వాళ్ళ టీం కూడా ఆయన్ని కూర్చోబెట్టుకుని వివరాలు కనుక్కొని అక్కడ గుజరాత్కి సమాచారం అందించి అక్కడి నుంచి గుజరాత్ నుంచి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది నాకు సమాచారం ఇచ్చిన మిమ్మట సార్తో కలిసి రామేశ్వర సార్ని వాళ్ళ ఆర్పిఎఫ్ సిబ్బందితో కలిసి మాట్లాడడం జరిగింది. ఎంతో చాకచక్యంగా వారిని ఇక్కడ కూర్చోబెట్టుకుని ఎక్కడ పోకుండా వాళ్ళకి తగిన సదుపాయాలు కల్పించి మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మేము 2 రోజుల పాటు ఆశ్రమం నుంచి ఆ వ్యక్తికి సకల సౌకర్యాలు కల్పించి ఆ గుజరాత్లో ఉన్నటువంటి వాళ్ళ బంధువులు కూడా సమాచారం ఇప్పిస్తే ఈరోజే ఉదయం వాళ్ళ బ్రదర్ వచ్చాడు. ఆయన్ని పిలుచుకోవడానికి ఈ అంతటికి చక్కగా ఈ కార్యక్రమం ఈ యొక్క సంఘటన జరిగిన తర్వాత ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆర్పిఎఫ్ వాళ్ళు మరో క్షేమంగా వాళ్ళ యొక్క గమ్యస్థానానికి చేర్చే విధంగా ప్రయత్నం చేసినందుకు ప్రత్యేకంగా ఆర్పిఎఫ్ సిబ్బందికి సార్ వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.